మనకి ఆహ్, నాలుగు దిక్కులు.
అవును, నాలుగు దిక్కులు.
ద ఆ దిక్కులు.
హ్మ్.
ఏం చేయాలంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం.
హ్మ్. హ్మ్.
ఈ నాలుగు దిక్కులు మళ్ళీ ఒక దిక్కు నుంచి ఇంకో దిక్కుకెళ్ళేసరికి మూలలు, నాలుగు మూలలు ఏర్పడ్డాయి.
అవును.
ఇవి ఎందుకు వచ్చినాయి అంటే ప్రధానంగా మనం మన భారతీయ సాంప్రదాయంలో కానీ ఈ ప్రాంతంలో కానీ మనం ఇల్లుని కట్టుకునేటప్పుడు ఇల్లు కట్టుకునేటువంటి స్థలాన్ని చతురస్రాకారంగా కానీ దీర్ఘ చతురస్రాకారంగా కానీ మాత్రమే కట్టుకోవడానికి మనం ఇష్టపడతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే నిర్మాణ శైలి కూడా ఇవి చే దీర్ఘ చతురస్రం చతురస్రం అయినప్పుడు, ఎందుకంటే పూర్వం కట్టినప్పుడు ఈ గోడలు, దాని మీదేమో దూలాలు, ఇవి స్టేబుల్గా ఉండటానికి, ఇంటి పైకప్పులు వాటి నిర్మాణం స్థిరంగా ఉండటానికి ఆ కన్స్ట్రక్షన్ టెక్నాలజీ ఇంజనీరింగే ఈ నాలుగు సమానంగా ఉండే విధంగా నాలుగు దిక్కుల్ని ఏర్పరచుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అయితే ఒక దిక్కు నుంచి ఇంకో దిక్కుకు వచ్చేసరికి నాలుగు మూలలు వచ్చినాయి.
అవును.
అప్పుడు ఏం చేశారు? అష్ట దిక్కులు ఎనిమిది అయినాయి.
Okay, north east, south east, south west.
ఆ, నా ఎనిమిది అయినాయి.
ఆ!
ఎనిమిది అయ్యేసరికి దానికి మనం ప్రతిదాన్ని కూడా మన సాంప్రదాయంలో ప్రతిదాన్ని దైవంతో సమానంగా చూడమని మన శాస్త్రాలు చెబుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అందుకని వాస్తులో కూడా ఈ దిక్కులకి దేవుళ్ళని తీసుకొచ్చేసారు.